తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక సాదాసీదా ఇంటి ముందు ఒక అమ్మాయి ఏడుపు వినిపిస్తోంది. బయట వాన చినుకులు పడుతున్నాయి. ఆ శబ్దం ఆ ఇంట్లోని బాధను కప్పేస్తున్నట్టు ఉంది. ఆ అమ్మాయి పేరు లక్ష్మి. ఆమె ఒక అందమైన పాపకు జన్మనిచ్చింది. ఆ పాప పేరు రాజేశ్వరి. ఆ రోజు ఆ ఇంట్లో సంతోషం కంటే బాధే ఎక్కువగా ఉంది. ఎందుకంటే రాజేశ్వరి పుట్టిన 2 రోజులకే ఆమె తండ్రి నర్సయ్య ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. నర్సయ్య పక్క గ్రామంలో కూలీ పని చేసేవాడు. ఆ రోజు ఒక ట్రాక్టర్ కిందపడి ప్రాణాలు వదిలాడు. లక్ష్మి ఒక్కసారిగా ఒంటరి అయిపోయింది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఆగలేదు. గుండెలో బాధ ఒక పెద్ద రాయిలా అడ్డుపడింది. ఆ చిన్న రాజేశ్వరి ఇంకా తల్లి వేళ్లను కూడా పట్టలేనంత చిన్నది. కాని జీవితం ఆమెకు మొదటి రోజునుంచే ఒక గాయమిచ్చింది. గ్రామంలో వాళ్లు సాయం చేయడం కంటే మాటలు మొదలెట్టారు. ఈ అమ్మాయి ఇక ఎలా బతుకుతుంది? బిచ్చం తప్ప దారిలేదు అని ఒకతను అన్నాడు. మొగుడు చనిపోయాడు, ఇక ఎవడు పెళ్లి చేస్తాడు అని ఇంకొకడు. ఆ మాటలు లక్ష్మీ గుండెలో గుచ్చుకున్నాయి. కాని ఆమె సాధారణ అమ్మ కాదు. ఆమె కన్నీళ్లు తుడుచుకుని తన గొలుసు అమ్మేసి ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఎట్టి పరిస్థితిలోనూ నా పాపను ఎవరి ముందు చేయి చాచేలా చెయ్యను. ఆమె గ్రామంలోనే పొలాల్లో కూలీ పని మొదలెట్టింది. ఎండలో కాలడం, ముళ్లమీద నడవడం, రోజంతా కష్టపడడం, ఇవన్నీ ఆమె జీవితంలో భాగమయ్యాయి. సాయంత్రం ఇంటికి వచ్చి చిన్న రాజేశ్వరిని గుండెకు హత్తుకునేది. ఆ క్షణాలు ఆమె బాధను కాస్త తగ్గించేవి. రాజేశ్వరి నెమ్మదిగా పెరుగుతోంది. 4 ఏళ్లు వచ్చేసరికి ఆమెకు తన అమ్మ ఎంత కష్టపడుతుందో అర్థమైంది. ఒకరోజు సాయంత్రం లక్ష్మీ పొలం నుంచి వచ్చింది. కాళ్లు ముళ్లతో గీరుకుపోయి ఉన్నాయి. రాజేశ్వరి ఆమె కాళ్ల దగ్గర కూర్చుని, అమ్మా, నీ కాళ్లు ఎందుకు ఇలా గీరుకుపోయాయి అని అడిగింది. లక్ష్మీ నవ్వి, నీకోసం కష్టపడితే బాధ ఎందుకు రాజీ? నీవు సంతోషంగా ఉంటే చాలు అని చెప్పింది. ఆ మాటలు రాజేశ్వరి చిన్న గుండెలో గుచ్చుకున్నాయి. ఆ రోజునుంచి ఆమె అనుకుంది, ఒకరోజు నేను అమ్మను ఈ కష్టం నుంచి బయటపడేస్తాను. 5 ఏళ్లు వచ్చేసరికి లక్ష్మీ ఆమెను గ్రామంలోని ప్రభుత్వ స్కూల్లో చేర్చింది. ఆ స్కూలు పెద్దది కాదు. 2 గదులు, విరిగిన బెంచీలు, దుమ్ముతో నిండిన బోర్డు. కాని లక్ష్మీకి అది ఒక కొత్త ఆరంభంలా కనిపించింది. రాజేశ్వరి రోజూ స్కూలుకు వెళ్లేది. ఇంటికి వచ్చాక అమ్మకు సాయంగా ఉండేది. ఒక్కోసారి పొయ్యిలో కట్టెలు వేసేది, ఒక్కోసారి పాత్రలు కడిగేది, ఒక్కోసారి పొలం నుంచి కూరలు తెచ్చేది. ఆమె చిన్న చేతులు అమ్మ కష్టాన్ని తగ్గించాలని ప్రయత్నించేవి. కాని ఆమె కళ్లలో ఒక ఆశ ఉండేది, ఏదో గొప్పగా చేయాలని, అమ్మ గర్వపడేలా చేయాలని. గ్రామంలో వాళ్లు ఆమెను ఏడిపించేవాళ్లు. ఆమె స్కూలు నుంచి పరుగెత్తుకుంటూ వస్తుంటే, అరే, ఇది అబ్బాయిలా పరుగెత్తుతోంది అని ఒకడు, ఈ అమ్మాయి పిచ్చిదైపోయింది అని ఇంకొకడు నవ్వేవాళ్లు. ఆ మాటలు రాజేశ్వరి చెవుల్లో పడేవి. కాని ఆమె గుండెలోకి వెళ్లనివ్వలేదు. ఆమె రోజూ పరుగెత్తేది. ఎందుకంటే ఆమెకు తెలుసు, ఒకరోజు తాను సైన్యంలో చేరి దేశాన్ని కాపాడాలని. ఆ కల ఆమె చిన్నప్పటినుంచి గుండెలో దాగ ఉండేది. ఒకరోజు స్కూల్లో టీచర్ సైన్యం గురించి చెప్పాడు.
సైనికులు దేశాన్ని కాపాడతారు, వాళ్లకు గౌరవం ఎక్కువ అని. ఆ మాటలు రాజేశ్వరి మనసులో ఒక బీజం వేశాయి. 10వ క్లాస్ వరకు గ్రామంలోనే చదివింది. ప్రతి క్లాస్లో ఫస్ట్ వచ్చేది. 10వ క్లాస్ ఎగ్జాంలో జిల్లాలో టాప్ వచ్చింది. ఆ రోజు లక్ష్మీ ఇంట్లో కూర్చుని ఉంది. ఒక స్కూలు పిల్లవాడు వచ్చి, అమ్మా, రాజీ జిల్లాలో ఫస్ట్ వచ్చింది అని అరిచాడు. లక్ష్మీ కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఆమె గుండెలో గర్వం నిండిపోయింది. ఆమె రాజేశ్వరిని గట్టిగా హత్తుకుని, నీవు నా కష్టాన్ని ఫలింపజేశావు రాజీ అని చెప్పింది. గ్రామంలో వాళ్ల నోళ్లు మూతపడ్డాయి. ఒకప్పుడు ఎగతాళి చేసినవాళ్లు ఇప్పుడు లక్ష్మీ అమ్మాయి గొప్పది అని మాట్లాడుకున్నారు. ఆ తర్వాత లక్ష్మీ ధైర్యం చేసి రాజేశ్వరిని గ్రామం నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న జూనియర్ కాలేజీలో చేర్చింది. ఆ రోజు లక్ష్మీ రాజేశ్వరి చేతిని పట్టుకుని, రాజీ, ఇక నీ జీవితం నీ చేతుల్లో ఉంది. నీ కలల కోసం పోరాడు అని చెప్పింది. రాజేశ్వరి కళ్లలో ఒక మెరుపు వచ్చింది. ఆమె అమ్మను గట్టిగా హత్తుకుని, అమ్మా, నీకోసం నేను గెలుస్తాను అని చెప్పింది. ఆ క్షణం ఆ ఇద్దరి గుండెల్లో ఒక కొత్త ఆశను నింపింది. ఇప్పుడు రాజేశ్వరి రోజూ ఉదయం 5 గంటలకే లేచేది. తనకు తాను టిఫిన్ సిద్ధం చేసుకునేది, అమ్మకు సాయం చేసేది. ఆ తర్వాత కాలేజీకి నడిచి వెళ్లేది. వర్షంలో తడిసేది, ఎండలో కాలేది, కాని ఎన్నడూ ఆగలేదు. ఒక్కోసారి ఆలస్యమైతే పరుగెత్తుకుంటూ వెళ్లేది. ఆ సమయంలోనే పరుగు ఆమె జీవితంలో భాగమైంది. ఉదయం కాలేజీకి ముందు, సాయంత్రం ఇంటికి వచ్చాక. గ్రామంలో వాళ్లు ఇప్పటికీ ఎగతాళి చేసేవాళ్లు. కుక్కలు వెంటపడతాయి, ఇంకా పరుగెత్తుతోంది ఈ పిచ్చిపిల్ల అని నవ్వేవాళ్లు. కాని రాజేశ్వరి ఆ మాటలను పట్టించుకోలేదు. ఆమె కల ఒక్కటే, సైన్యంలో చేరడం. సైన్యంలో చేరడం ఆమెకు కేవలం ఉద్యోగం కాదు, తన అమ్మ కష్టానికి గౌరవం తెచ్చే మార్గం. ఇంటర్ చదువు ఆమెకు పుస్తకాలతో ఆగపోలేదు. అది ఒక పోరాటం. ఉదయం 4 గంటలకే లేచి పొలాల్లో పరుగెత్తేది. ఇంటికి వచ్చి అమ్మకు టిఫిన్ సిద్ధం చేసేది. ఆ తర్వాత 7 కిలోమీటర్లు నడిచి కాలేజీకి వెళ్లేది. వేసవి అయినా, చలి అయినా, వాన అయినా ఆమె ఎన్నడూ వెనక్కి తగ్గలేదు. ఒకరోజు వర్షంలో తడిసి కాలేజీకి వెళ్ళింది. ఆమె బట్టలు మొత్తం తడిచిపోయాయి. కాని ఆమె క్లాస్లో కూర్చుని, ఈ వర్షం కంటే నా కల గొప్పది అని అనుకుంది. ఆ రోజు ఆమె గుండెలో ఒక గట్టి నమ్మకం పుట్టింది, తాను ఏదో సాధిస్తుందని. ఒక్కోసారి ఉదయం పరుగెత్తడానికి వెళ్తే గ్రామంలో కుక్కలు వెంటపడేవి. ఆమె భయపడేది కాదు, పరుగెత్తేది. ఈ కుక్కలకే భయపడితే శత్రువు బుల్లెట్కు ఎలా ఎదురొడతాను అని అనుకునేది. గ్రామంలో వాళ్లు ఆమెను ఎగతాళి చేసేవాళ్లు. అమ్మాయిలు సైన్యంలోకి వెళ్తారా? ఈ షోలు బాగోలేదు అని ఒకడు, ఇంటి పనులు నేర్చుకో, పెళ్లి కావాలి కదా అని ఇంకొకడు. కాని రాజేశ్వరి ఆ మాటలకు కదల్లేదు. అమ్మ లక్ష్మి ఒక్కటే చెప్పేది, రాజీ, నీకు నచ్చినది చెయ్యి. జనం మాటలు పట్టించుకోకు. నీ కష్టం ఒకరోజు ఫలిస్తుంది. ఆ మాటలు రాజేశ్వరికి ఒక బలమైన స్తంభంలా నిలిచాయి.
ఇంటర్ ఎగ్జామ్లు సమీపిస్తున్నాయి. రాజేశ్వరి పుస్తకాలు గట్టిగా చదివింది. ప్రతి పేజీలో తన కలలు దాగ ఉన్నట్టు. ఉదయం చదువు, సాయంత్రం పరుగు, రాత్రి దీపం వెలుగులో చదువు, రోజూ సైనిక శిక్షణలో ఉన్నట్టు ఉండేది. ఒకరోజు రాత్రి లక్ష్మి ఆమెను చూసి, రాజీ, ఇంతలేటు వరకు ఎందుకు చదువుతావు? కాస్త ఆరోగ్యం చూసుకో అని అన్నది. రాజేశ్వరి అమ్మ కళ్లలోకి చూసి, అమ్మా, నీ కష్టం నాకు తెలుసు. నీవు నన్ను పెంచడానికి ఎంత పడ్డావో నాకు కనిపిస్తుంది. నీకోసం నేను గెలవాలి అని చెప్పింది. లక్ష్మీ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె రాజేశ్వరి తలపై చేయివేసి, నీవు నా గుండెలోని దీపం రాజీ అని చెప్పింది. ఎగ్జామ్లు వచ్చినప్పుడు రాజేశ్వరి ప్రతి పేపర్లో తన శక్తినంతా పెట్టింది. ఆ రోజుల్లో ఆమెకు నిద్రలేదు, ఆకలిలేదు, కేవలం ఒక లక్ష్యం మాత్రమే ఉంది. రిజల్ట్స్ వచ్చినప్పుడు జిల్లాలో ఆమె పేరు మార్మోగింది. రాజేశ్వరి, జిల్లా టాపర్. ఆ రోజు గ్రామంలో సందడి జరిగింది. లక్ష్మీ ఇంటి ముందు జనం గుమిగూడారు. మీ అమ్మాయి గొప్ప చదువుకుంది అని అన్నారు. లక్ష్మీ కళ్లలో కన్నీళ్లు, మొహంలో చిరునవ్వు. ఆమె రాజేశ్వరిని గట్టిగా హత్తుకుని, నీవు నా కలలను నిజం చేశావు అని చెప్పింది. రాజేశ్వరి అమ్మ కళ్లలోకి చూసి, ఇది మొదలు మాత్రమే అమ్మా, ఇంకా చాలా సాధించాలి అని చెప్పింది. ఇప్పుడు పుస్తకాలకంటే శరీరం, మనసు సిద్ధం చేసుకోవాల్సిన టైం వచ్చింది. రాజేశ్వరి ఇంట్లోనే శిక్షణ మొదలెట్టింది. కొత్త పుస్తకాలు కొనలేకపోయింది, కోచింగ్కు వెళ్లలేకపోయింది. కాని ఆమె ఓడిపోలేదు. పాత పరీక్ష పేపర్లు తెప్పించుకుని స్కూలు మాస్టార్తో సందేహాలు అడిగి తీర్చుకుంది. ఎక్కడైనా సమాచారం దొరికితే తెచ్చుకుంది. ఉదయం పరుగు ఇప్పుడు మరింత గట్టిగా మారింది. సైన్యం టెస్ట్లో 1600 మీటర్ల పరుగు, పుషప్లు, జంప్లు, మెడికల్ అన్నీ సాధించాలి. ఒకరోజు ఆమె పొలంలో పరుగెత్తుతుంటే ఒక కుక్క వెంటపడింది. ఆమె ఆగలేదు. పరుగెత్తుతూనే, నీతో పోటీపడితే నా కల దగ్గరికి వెళ్తాను అని అనుకుంది. ఆ రోజు ఆమె గుండెలో ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. సైన్యంలో చేరడమే తన లక్ష్యం. ఒకరోజు సైన్యం రిక్రూట్మెంట్ నోటీసు వచ్చింది. గ్రామ పోస్టాఫీసు నుంచి ఒకడు అరుచుకుంటూ వచ్చాడు. సైన్యం జాబ్లు వచ్చాయి, ఫారంలు భర్తీ చేయండి. రాజేశ్వరి గుండె ఒక్కసారిగా కొట్టుకుంది. ఆమె వెంటనే ఫారం తెప్పించి అమ్మ దగ్గరికి వెళ్లి చెప్పింది, అమ్మా, ఇదే నా కల కన్నరోజు. లక్ష్మీ కళ్లలో కన్నీళ్లు ఆగలేదు. కాని అవి గర్వంతోనే. ఆమె తన దాచిన కొన్ని రూపాయలు తీసి ఇచ్చింది. ఫారం ఫీజు, పరీక్ష రాయడానికి ఖమ్మం వెళ్లడానికి. ఆ రోజు రాత్రి లక్ష్మీ రాజేశ్వరి చేతిని పట్టుకుని, రాజీ, నీవు గెలిస్తే నా కష్టం అంతా ఫలిస్తుంది అని చెప్పింది. రాజేశ్వరి అమ్మ కళ్లలోకి చూసి, అమ్మా, నీకోసం నేను గెలుస్తాను అని చెప్పింది. పరీక్ష రోజు వచ్చింది. రాజేశ్వరి సాదా చీరకట్టు కట్టుకుని ఒక చిన్న బ్యాగ్ తీసుకుని బస్సు ఎక్కింది. అక్కడ వేలాది అమ్మాయిలు వచ్చారు. కొందరితో తండ్రులు, కొందరితో అన్నలు. కాని రాజేశ్వరి ఒంటరిగా ఉంది.
సైన్యంలో ఒంటరిగానే వెళ్తాను, ఇక్కడ కూడా సరిపోతుంది అని అనుకుంది. పరీక్ష కష్టంగా ఉంది, కాని ఆమె అన్నీ రాసింది. ఫిజికల్ టెస్ట్లో పరుగు పూర్తి చేసింది, పుషప్లు చేసింది, మెడికల్ క్లియర్ చేసింది. ఆ రోజు ఆమె గుండెలో ఒక ఆశ రగిలింది, తాను సైన్యంలో చేరబోతోందని. 2 నెలల తర్వాత రిజల్ట్స్ వచ్చాయి. రాజేశ్వరి పేరు టాప్లో ఉంది. ఆ రోజు ఆమె ఇంటికి పరుగెత్తుకుంటూ వచ్చి, అమ్మా, అయిపోయింది, నేను సైనికురాలిని అయ్యాను అని అరిచింది. లక్ష్మీ గట్టిగా ఏడ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఆనందంతో నిండాయి. ఆమె రాజేశ్వరిని గట్టిగా హత్తుకుని, నీవు నా జీవితానికి అర్థం ఇచ్చావు రాజీ అని చెప్పింది. గ్రామంలో వాళ్ల నోళ్లు మూతపడ్డాయి. ఒకప్పుడు ఎగతాళి చేసినవాళ్లు ఇప్పుడు ఆమెను చూసి సలాం చేశారు. కొన్ని రోజుల్లో రాజేశ్వరికి సైన్యం ట్రైనింగ్కు కాల్ వచ్చింది. అమ్మ ఆమె బ్యాగ్ సిద్ధం చేసింది. బస్టాండ్ వరకు వచ్చి సాగనంపింది. రాజేశ్వరి అమ్మ చేతిని పట్టుకుని, అమ్మా, ఇప్పుడు నిన్ను కాపాడే స్థితిలో ఉన్నాను అని చెప్పింది. లక్ష్మీ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె, నీవు ఎక్కడ ఉన్నా నా గుండెలో ఉంటావు రాజీ అని చెప్పింది. ఆ క్షణం ఆ ఇద్దరి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ట్రైనింగ్ మొదలైంది. 5 నెలలు గట్టి శిక్షణ. రోజూ కొత్త టెస్ట్, ఫిజికల్, మైండ్ ట్రైనింగ్, ఆయుధాలు, యుద్ధ వ్యూహాలు. రాజేశ్వరి అక్కడ కూడా తన ముద్ర వేసింది. ఒకరోజు ట్రైనింగ్లో ఆమె 10 కిలోమీటర్లు పరుగెత్తింది. ఆమె కాళ్లు నొప్పితో ఉన్నాయి, కాని ఆమె ఆగలేదు. అమ్మ కాళ్లు ముళ్లతో గీరుకుపోయినా ఆగలేదు. నేను ఎందుకు ఆగాలి అని అనుకుంది. ట్రైనింగ్ అయ్యాక ఆమెకు సరిహద్దులో పోస్టింగ్ వచ్చింది. 5 ఏళ్లు గడిచాయి. ఆమె దేశాన్ని కాపాడుతూ, శత్రువులతో పోరాడుతూ తన గుండెలో అమ్మను దాచుకుంది. ఒకరోజు ఆమెకు 2 నెలల సెలవు వచ్చింది. అమ్మను కలవబోతున్న ఆనందంతో ఆమె గుండె నిండిపోయింది. ఆమె బస్సు ఎక్కి గ్రామానికి వచ్చింది. బస్టాండ్లో దిగగానే గ్రామమంతా స్వాగతం చెప్పడానికి వచ్చింది. డప్పులు, పూలమాలలు, సందడి జరిగింది. లక్ష్మి ఆమెను చూసి గట్టిగా ఏడ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు ఆనందంతో నిండాయి. రాజీ, నీవు ఇంత పెద్దదానివైనావు అని చెప్పింది. రాజేశ్వరి అమ్మను గట్టిగా హత్తుకుని, అమ్మా, నీవు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు అని చెప్పింది. ఆ 60 రోజులు సంతోషంగా గడిచాయి. అమ్మ చేతివంట తినడం, ఇంటిమీద కూర్చుని చందమామ చూడడం, గ్రామ పిల్లలకు సైన్యం గురించి చెప్పడం, ప్రతిక్షణం ఆనందంగా ఉంది. ఏడో రోజు సాయంత్రం అమ్మ పక్కన కూర్చుని రాజేశ్వరి చెప్పింది, అమ్మా, నీవు నాకోసం చాలా కష్టపడ్డావు. ఇప్పుడు నా వంతు. నిన్ను సమ్మక్కసారక్క గుడికి తీసుకెళ్తాను. లక్ష్మీ ఆశ్చర్యపోయి, నీవే నన్ను తీసుకెళ్తావని అనుకోలేదు రాజీ అని చెప్పింది. ఆమె కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె గుండెలో ఒక పాత జ్ఞాపకం మళ్లీ బతికింది. రాజేశ్వరి పుట్టినప్పుడు సమ్మక్కకు మొక్కుకున్న రోజు. మరుసటి రోజు ఉదయం లేచారు.
రాజేశ్వరి సాదా చీర కట్టుకుంది. ఎవరూ ఆమెను సైనికురాలిగా గుర్తించకూడదని. ఖమ్మం నుంచి ఆటో బుక్ చేసింది. ఉదయం 5 గంటలకు రమ్మని చెప్పింది. అమ్మతో కలిసి బయలుదేరింది. ఆటోలో కూర్చుని లక్ష్మి ఆమె చెయ్యి పట్టుకుంది. నీవు పుట్టినప్పుడు సమ్మక్కకు మొక్కుకున్నాను, నిన్ను గుడికి తీసుకెళ్తానని. కాని నీవే నన్ను తీసుకెళ్తావని అనుకోలేదు అని చెప్పింది. ఆమె కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె గుండెలో ఒక బాధ కలిసిన ఆనందం నిండింది. రాజేశ్వరి నవ్వి, ఇప్పటివరకు నీవు నా బలం, ఇప్పుడు నేను నీ బలం అని చెప్పింది. దారిలో చెట్లు, కొండలు అందంగా ఉన్నాయి. ఆ దృశ్యం ఆ ఇద్దరి గుండెలను ఆనందంతో నింపింది. 2 గంటల తర్వాత ఆటో ఒక చౌరాస్తాకు చేరింది. అక్కడ జనం గుండీగా ఉన్నారు. ఒక పోలీసు కానిస్టేబుల్ ఆటోను ఆపాడు. డ్రైవర్ అడిగాడు, ఏంటి సాబ్? అతని పేరు రమేష్. ఆటో కాగితాలు చూపించు అన్నాడు. డ్రైవర్ కాగితాలు ఇచ్చాడు. రమేష్ చూసి, నీవు స్పీడ్గా నడిపావు, చలాన్ కడతాను అన్నాడు. డ్రైవర్ భయపడి, సాబ్, నేను లిమిట్లోనే నడిపాను అన్నాడు. కాని రమేష్ వినలేదు. అతని గొంతులో ఒక గర్వం కనిపించింది. రాజేశ్వరి ఇదంతా చూసింది. ఆమె ఆటో నుంచి దిగే, సాబ్, కాగితాలు సరిగ్గా ఉంటే చలానెందుకు? ఇలా జనాన్ని ఇబ్బంది పెట్టడం తప్పు అని చెప్పింది. ఆమె గొంతులో ఒక సంయమనముంది. కాని ఆ మాటల్లో ఒక గట్టితనం కనిపించింది. రమేష్కు కోపం వచ్చింది. నీవెవరు నాతో మాట్లాడడానికి? నాకు రూల్స్ చెప్తావా అని అరిచాడు. జనం గుండీ అయ్యారు. అందరూ ఆ గొడవను చూస్తున్నారు. అకస్మాత్తుగా రమేష్ రాజేశ్వరి చెంపమీద గట్టిగా కొట్టాడు. చల్, థానేకురా అని అరిచాడు. ఆ దెబ్బతో రాజేశ్వరి ఒక్కసారిగా కిందపడింది. ఆమె చెంపమీద రక్తం కనిపించింది. లక్ష్మి గట్టిగా కేకవేసింది, రాజీ! ఆమె గుండె ఒక్కసారిగా ఆగనట్టు అనిపించింది. జనం మొబైల్లో వీడియో తీస్తున్నారు. కొందరు ఇది తప్పు అని అరిచారు. రాజేశ్వరి కళ్లలో మంటలు రేగాయి. ఆమె నెమ్మదిగా లేచి తన జేబునుంచి సైన్యం ఐడి తీసి చూపించింది. నేను రాజేశ్వరి, భారత సైన్యం సైనికురాలిని. నీవు ఒక సైనికురాలిపై చెయ్యి వేశావు. ఆలోచించు. నాతో ఇలా చేస్తే సాదా జనంతో ఏం చేస్తావు? ఆమె గొంతులో ఒక గట్టితనం, ఒక బాధ కలిసి ఉన్నాయి. రమేష్ మొహం వాడిపోయింది. అతని చేతులు వణికాయి. జనం అతనిపై అరవడం మొదలెట్టారు. సైనికురాలితో ఇలా చేశాడు. చట్టం కాపాడాల్సినవాడే ఉల్లంఘిస్తున్నాడు. రాజేశ్వరి జిల్లా ఎస్పీకి ఫోన్ చేసింది. జరిగింది చెప్పింది. సర్, నేను సైనికురాలిని. ఇక్కడ ఒక పోలీసు నామీద చెయ్యి వేశాడు అని చెప్పింది. ఎస్పీ వెంటనే ఫోర్స్తో వస్తాను అని చెప్పాడు. ఆ ఫోన్ కాల్లో రాజేశ్వరి గొంతు వణికింది. కాని ఆమె ధైర్యం ఏమాత్రం తగ్గలేదు. ఫోన్ చేస్తుంటే అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు.
రాజేశ్వరి గొంతులో ధైర్యం చూసి రమేష్ భయపడ్డాడు. జనం గుసగుసలు మొదలెట్టారు. సైనికురాలు ఈమె, అందుకే ఇంత గట్టిగా ఉంది. రమేష్ చేతులు జోడించి, అక్కా, తప్పైంది, క్షమించు అన్నాడు. కాని రాజేశ్వరి చెప్పింది, ఈ క్షమాపణ నీ యూనిఫాంకు చెప్పు. నీవు దాన్ని అవమానించావు. ఆమె కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. కాని ఆమె గుండెలో ఒక గట్టి నిర్ణయముంది, ఈ అన్యాయాన్ని సహించకూడదని. దూరంగా సైరన్ సౌండ్ వినిపించింది. ఎస్పీ రవి ఫోర్స్తో వచ్చాడు. రాజేశ్వరి సలాం చేసింది. సర్, ఈ కానిస్టేబుల్ నా ఐడి చూసినా చెయ్యి వేశాడు అని చెప్పింది. ఎస్పీ అతన్ని అరెస్ట్ చేయమన్నాడు. రమేష్ భయపడ్డాడు. సాబ్, తప్పైంది అని అరిచాడు. కాని ఎవరూ వినలేదు. అతని యూనిఫాం తీసేశారు. సంకెళ్లు వేసి జీప్లో తీసుకెళ్లారు. జనం చప్పట్లు కొట్టారు. జై హింద్ అన్నారు. ఎస్పీ చెప్పాడు, మన సైనికులు దేశ గర్వం. వాళ్లతో ఇలా చేయడం సహించం. కఠిన చర్యలు తీసుకుంటాం. ఆ తర్వాత రాజేశ్వరితో, అమ్మాయి, నీ ధైర్యం గొప్పది. క్షమాపణ చెప్తున్నాను అన్నాడు. రాజేశ్వరి చెప్పింది, ధన్యవాదాలు సార్. నాకు న్యాయం కావాలి, సాదా జనం కోసం. ఆమె కళ్లలో ఒక బాధ ఉంది. ఆ దెబ్బ ఆమె చెంపమీద మాత్రమే కాదు, ఆమె గుండెలో కూడా పడింది. ఎస్పీ ఆటో సిద్ధం చేయించి వాళ్లను గుడికి పంపాడు. దారిలో లక్ష్మీ కన్నీళ్లు ఆగలేదు. రాజీ, నీలో సమ్మక్క శక్తి ఉంది అని చెప్పింది. రాజేశ్వరి నవ్వి, అమ్మా, ఇది నీ గట్టితనం అని చెప్పింది. ఆమె గుండెలో ఒక బాధ ఉంది. తన అమ్మ ఎన్నో అవమానాలు భరించింది. ఇప్పుడు తాను కూడా అదే బాధను అనుభవించింది. ఆటో మేడారం చేరింది. ఆ సంఘటన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఎక్కడ చూసినా తెలంగాణ సైనికురాలు పోలీసు గుండాగరిని ఆపింది అని మాట్లాడుకున్నారు. గుడి దగ్గరకు చేరారు. లక్ష్మీ ఆలోచిస్తోంది. ఒకప్పుడు సైకిల్ నడపలేని నా పాప ఇప్పుడు సమాజాన్ని సరిచేస్తోంది. రాజేశ్వరి అనుకుంది, అమ్మ లేకపోతే నాలో ఈ ధైర్యముండేదా? ఆలోచన ఆమె గుండెను కదిలించింది. దారిలో జనం రాజేశ్వరిని గుర్తించి సలాం చేశారు. ఒక అవ్వ, నీవు అమ్మాయిల గౌరవాన్ని తెచ్చావు అని చెప్పింది. ఆ మాటలు రాజేశ్వరి గుండెలో ఒక ఆనందాన్ని నింపాయి. సాయంత్రం మేడారం చేరారు. లక్ష్మిని రెస్ట్ తీసుకోమని చెప్పి రాజేశ్వరి గుడి ఆఫీసర్ను కలిసింది. అతను, మీలాంటి సైనికులు రావడం మాకు గర్వం. ప్రత్యేక దర్శనం ఇస్తాం అన్నాడు. రాజేశ్వరి, సాదాగా అమ్మతో వెళ్తాను అని చెప్పింది. ఆమె గుండెలో ఒక సాదాసీదాతనముంది. ఆమె సైనిక యూనిఫాం వేసినా ఆమె మనసు గ్రామంలోని ఆ చిన్న అమ్మాయిలాగే ఉంది. ఆఫీసర్, సైన్యంలో ఉంటూ ఇంత సాదాగా ఉండడం గొప్ప అన్నాడు. రాత్రి మేడారం అందంగా కనిపించింది. లక్ష్మీ జపమాల చేస్తూ కూర్చుంది. రాజేశ్వరి అమ్మ చేతులు పట్టుకుని చూస్తోంది. ఆ చేతుల్లో ఎన్నో ముళ్లగాయాలు, ఎన్నో కష్టాల గుర్తులు ఉన్నాయి. ఆ క్షణం రాజేశ్వరి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె అనుకుంది, ఈ చేతులు నన్ను పెంచాయి, ఇప్పుడు నేను ఈ చేతులను కాపాడాలి. ఉదయం లేచి గుడికి బయలుదేరారు.
ఉదయం చల్లగా ఉంది. జనం క్రమంగా ఉన్నారు. రాజేశ్వరి అమ్మకు సాయంగా నడిచింది. దారిలో జనం, మీరే కదా వీడియోలో ఉన్నవారు అని అడిగారు. ఆమె నవ్వి ముందుకు వెళ్ళింది. లక్ష్మీ, నీలాంటి పాప ప్రతి అమ్మకు దొరకాలి అని చెప్పింది. ఆ మాటలు రాజేశ్వరి గుండెను తడమగలిగాయి. దారిలో ప్రసాదం, నీళ్లు దొరికాయి. విశ్రాంతి తీసుకుంటుండగా ఒక అమ్మాయి ఏడుస్తూ వచ్చింది. నా చెల్లిని ఇద్దరూ ఎత్తుకెళ్లారు అని చెప్పింది. రాజేశ్వరి ఒక్కసారిగా లేచింది. ఆమె గుండెలో ఒక మంట రగిలింది. ఆమె అమ్మను అక్కడే ఉండమని గుడి సెక్యూరిటీకి ఫోన్ చేసి పరుగెత్తింది. ఆ క్షణం ఆమె సైనిక శిక్షణ ఆమె గుండెలో బతికింది. ఆమె ఒక అమ్మాయిని కాపాడాలని నిర్ణయించుకుంది. ఒక గార్డ్ కనిపించాడు. ఆమె విషయం చెప్పింది. కొంత దూరంలో ఇద్దరూ ఒక పాపను లాగుకెళ్తున్నారు. రాజేశ్వరి అరిచింది, ఆగండి, సైనికురాలిని మాట్లాడుతోంది, పాపను వదిలేయండి. ఒకడు కత్తి తీశాడు. రాజేశ్వరి రాయి విసిరింది. కత్తి పడిపోయింది. గార్డ్, జనం రెండో వాడిని పట్టుకున్నారు. పాప ఆమెను హత్తుకుని ఏడ్చింది, అక్కా, నన్ను కాపాడావు. ఆ క్షణం రాజేశ్వరి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఆమె ఆ పాపను గట్టిగా హత్తుకుని, నీవు సురక్షితంగా ఉన్నావు అని చెప్పింది. సెక్యూరిటీ వాళ్లను అరెస్ట్ చేసింది. పాపను ఆమె అక్కకు ఇచ్చారు. లక్ష్మీ, నీవు దేశపాప అయ్యావు అని చెప్పింది. ఆ మాటలు రాజేశ్వరి గుండెను తడమగలిగాయి. గుడిలో Sammakka Sarakka దర్శనం అయ్యాక జనం గౌరవంగా చూశారు. ఆ రోజు రాజేశ్వరి గుండెలో ఒక ఆనందం, ఒక బాధ కలిశాయి. ఆమె ఒక అమ్మాయిని కాపాడింది. కాని ఆమె అమ్మ ఎన్నో రోజులు ఇలాంటి బాధలను భరించిందని గుర్తొచ్చింది. ఈ సంఘటనలు వైరల్ అయ్యాయి. న్యూస్లో తెలంగాణ సైనికురాలు పాపను కాపాడింది అని వచ్చింది. సైన్యం నుంచి కాల్ వచ్చింది. నీకు ప్రశంసాపత్రం ఇస్తున్నాం అన్నారు. ఆ రోజు ప్రెస్మీట్ జరిగింది. రాజేశ్వరి చెప్పింది, నా ధైర్యం అమ్మవల్లే. అమ్మాయిలను బలహీనంగా చూడొద్దు. ఆమె గొంతులో ఒక బాధ ఉంది. ఆమె అమ్మ ఎన్నో అవమానాలు భరించింది. ఆ బాధ ఆమె మాటల్లో కనిపించింది. జిల్లా కలెక్టర్ ఆమెను సన్మానించాడు. సోషల్ మీడియాలో ఆమె గురించి ట్రెండ్ అయింది. గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం జరిగింది. ఒక పాప, అక్కా, నేను సైన్యంలో చేరతాను అని చెప్పింది. రాజేశ్వరి ఆ పాపను ఎత్తుకుని, కలలు కంటే నిజం చేయగలవు అని చెప్పింది. ఆ క్షణం ఆమె గుండెలో ఒక ఆనందం నిండింది. సంసద్లో ఆమె గురించి మాట్లాడారు. ప్రధాని, రాజేశ్వరి యువతులకు స్ఫూర్తి అని ట్వీట్ చేశాడు. గణతంత్ర దినోత్సవంలో ఆమెకు అవార్డు ఇచ్చారు. సైన్యం ఆమెను Mahila Sadhikara టాస్క్ ఫోర్స్లో చేర్చింది. ఆమె గ్రామాల్లో అమ్మాయిలను కలిసి సైన్యం గురించి చెప్పడం మొదలెట్టింది. ఒకరోజు స్కూల్లో ఆ పోలీసు రమేష్ను చూసింది. అతను, అక్కా, నీవు నా కళ్ళు తెరిపించావు అని చెప్పాడు. రాజేశ్వరి, కలిసి సమాజాన్ని మారుద్దాం అని చెప్పింది. రాజేశ్వరి ఇప్పుడు సమాజానికి స్ఫూర్తి. ఆమె కథ పుస్తకాల్లో చదువుతున్నారు. ఆమె రోజూ పరుగెత్తుతూనే ఉంది. సంఘర్షం ఆగదని తెలుసు కాబట్టి. లక్ష్మీ ఒక స్కూల్లో, నేను కష్టాలు చూశాను. కాని ఆశ వదలలేదు.
ఆశ ఈరోజు రాజీలా మారింది అని చెప్పింది. రాజేశ్వరి, అమ్మా, నీవే నా బలం అని హత్తుకుంది. రాజేశ్వరి కథ చెప్పేది కలలు కంటే వాటిని నిజం చేయవచ్చని. ఒక అమ్మాయి గ్రామంలో పుట్టి దేశానికి గౌరవం తెచ్చింది. నీవు గట్టిగా ఉంటే విశ్వమే నీ వెనుక నడుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ ఆలోచనలను తెలియజేయండి. మరిన్ని ఇలాంటి గొప్ప కథల కోసం మాతో కలిసి ఉండండి. ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం.